యత్కృపాతమహం వందే శ్రీ చైతన్య ఈశ్వర. Hare Krishna Hare Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama, Hare Krishna Hare Krishna. మండే అగ్ని కట్టెలను బూడిదగా చేసినట్లుగా జ్ఞానాగ్ని భౌతిక కర్మలన్నిటి కాల్చి బూడిదగా చేస్తుంది. భాష్యం మధ్య ఉన్న సంబంధం గురించిన పరిపూర్ణ జ్ఞానం ఇక్కడ అగ్నితో పోల్చబడింది. ఈ అగ్ని కేవలం సర్వపాప కర్మ ఫలాలనే కాక సకల పుణ్యకర్మాలను కూడా బూడిదగా చేస్తుంది. ఫలానికి అనేక అవే తయారవుతున్న ఫలం, పక్వమవుతున్న ఫలం, అదివరకే లభించిన ఫలం, బీజ రూపంలో ఉన్న ఫలం. కానీ జీవుని సహజ స్థితి యొక్క జ్ఞానం సమస్తాన్ని బూడిద చేస్తుంది. మనిషి పూర్ణ జ్ఞానంలో ఉన్నప్పుడు బీజ స్థితిని పక్వ స్థాయిలో ఉన్నవి అనే రెండు ఫలాలు కూడా నశించిపోతాయి. Vedas ఉభై ఉహై వైశ ఏత తరత్యమృత సాధు సాధుని, మనిషి పుణ్యకర్మలు రెండింటిని అధిగమిస్తాడని చెప్పబడింది. సో నిన్న చర్చించాము ఈ యొక్క శ్లోకంలో జ్ఞానాగ్ని యొక్క జ్ఞానం, దివ్యమైనటువంటి యొక్క జ్ఞానం అన్ని సమస్త పాపకర్మలను నశింపజేస్తుంది. కూటం బీజం ఫలోన్ముఖం. సో ఇక కూటం అంటే ప్రారంభంలో ఉన్నటువంటిది, అంటే మన లోపల బీజం కంటే ముందు ఆ యొక్క పాప బుద్ధి, అదే అజ్ఞానం. తర్వాత అది బీజం, బీజం అవుతుంది, తర్వాత కాయగా అవుతుంది, అంటే అప్రారబ్ధం, తర్వాత ఫలోన్ముఖం, తర్వాత ఫలం అవుతుంది. సో ఇక్కడ Srila Prabhupada వారు అదే వివరిస్తున్నారు. ఈ యొక్క దివ్యమైనటువంటి జ్ఞానం అగ్నితో పోల్చబడింది. జ్ఞానాగ్ని అంతా కూడా బూడిదగా మార్చేస్తుంది అనమాట. సో అదే పండు ఇంకా చాలా పక్వం అయిపోతుంది పండు కొంచెం, తర్వాత ఇంతకుముందే అది ఫలం అయిపోయింది, ఇంకొన్ని బీజ రూపంలో ఉన్నాయి. సో అన్ని దశల్లో ఉన్నటువంటి పాపాలను సమస్తం ఈ యొక్క దివ్య జ్ఞానం. సో అందువల్ల ఇక్కడ ఎవరైతే ఈ యొక్క దివ్య జ్ఞానాన్ని ఆచరిస్తారో వాళ్ళు రెండు ఫలాలు, బీజ స్థితిలో ఉన్నవి, పక్వ స్థితిలో ఉన్నవి, రెండు, అప్రారబ్ధం ప్రారబ్ధం అన్ని కూడా పూర్తిగా తీసివేస్తాయి. సో ఆ విధంగా పుణ్యకర్మలు పాపకర్మలు. మామూలుగా మనం పాపకర్మల గురించి భయపడతాం, పాపం అంటేనే మనం ఈ యొక్క భౌతిక ప్రపంచంలో బంధిస్తుంది అనేసి అనుకుంటాం. కానీ పుణ్యం కూడా ఈ భౌతిక ప్రపంచంలో బంధిస్తుంది.
ఎలా అది పుణ్యకర్మలు Srila Prabhupada ఉదాహరణ ఇస్తారు. ఎండు మలం, పచ్చి మలం. మలం ఉంటుంది, అది ఎండిపోయినంత మాత్రం లోపల వాసన రాదని కదా, లోపల వాసన ఉంటుంది. ఈ భౌతిక ప్రపంచంలో మనం పుణ్యం చేస్తే స్వర్గలోకాలు వెళ్తాం. చాలా మంది స్వర్గానికి వెళ్ళాలనుకుంటారు, స్వర్గద్వారం. స్వర్గంలో అక్కడ మళ్ళీ మనం ఈ యొక్క పుణ్యాన్ని అనుభవించిన తర్వాత మళ్ళీ భౌతిక ప్రపంచానికి రావాల్సింది. ఈ యొక్క పుణ్యం వల్ల కూడా ఇంకా మన ఈ బద్ధ స్థితిలో మనం ఉంటాం. అందువల్ల ఈ యొక్క భక్తి, ఈ యొక్క దివ్యమైన జ్ఞానం పుణ్యానికి పాపానికి అతీతమైనటువంటిది. పుణ్యం వద్దు మనకు, పాపం వద్దు. చాలా మంది గుళ్ళోకి వెళ్తుంటారు, కొబ్బరికాయలు కొడుతుంటారు పుణ్యం కోసం, పుణ్యం సంపాదించుకోవాలి. ఎందుకంటే పుణ్యం సంపాదించుకున్నామంటే మళ్ళీ ఎంజాయ్మెంట్ చేయవచ్చు, స్వర్గంలో ఉండొచ్చు, ఊర్వశి మేనక అప్సరసలతో ఎంజాయ్ చేయొచ్చు, తర్వాత ఐశ్వర్యాన్ని అనుభవించవచ్చు, అందమైన శరీరం పొందొచ్చు. సో ఈ విధంగా ఎంతో మంది చాలా పుణ్యం చేస్తూ ఉంటారు, పుణ్యం చేయాలనుకుంటారు. ఎందుకంటే ఆ పుణ్యం ద్వారా మళ్ళీ అనుభవించాలనే కోరికనే మళ్ళీ. కానీ ఈ యొక్క జ్ఞానాగ్ని <clears throat> ద్వారా ఆ కోరిక కూడా నశింపజేస్తుంది. చాలా మంది పుణ్యానికి బద్దులయ్యే వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఆధునిక కాలంలో ఎక్కువ శాతం పాపకర్మలే ఉన్నాయి, పుణ్యకర్మలు ఎవరు చేయట్లేదు. కాలంలో ఉండేది ప్రజలకు ఈ యొక్క బావులు తవ్వించడం, నూతులు తవ్వించడం. ఇప్పుడు కూడా చూడొచ్చు, కొన్ని చలివేంద్రాలు ఏర్పాటు చేస్తుంటారు, చెట్లు కూడా పెడుతూ ఉంటారు. ఆసుపత్రులు ఓపెన్ చేయడం, అంటే వైద్యం చేయడం, చాలా పుణ్యకర్మలు ఉంటాయి. అన్నదానాలు చేయడం, ఇలాంటి పుణ్యకర్మలు. అంటే ప్రసాదం కాదు, ఆహారం. సో ఈ పుణ్యం పొందుతారు. ఆ పుణ్యం ద్వారా వాళ్ళు ఏదో వాళ్ళు వచ్చే జన్మలో ఆనందాన్ని పొందాలని ప్రయత్నిస్తారు. మళ్ళీ యొక్క బద్ధమైనటువంటి జీవి యొక్క బద్ధ స్థితి ఇది కూడా బద్ధ స్థితి. సో అందువల్ల Prabhupada చెప్తారు, ఈ యొక్క ఇనుప సంఖ్యలు, బంగారు సంఖ్యలు, ఏవైనా సంఖ్యలే, ఏవైనా సంఖ్యలే అది. సో వేరు వేరు గుణాల్లో మనం బంధించబడతాం. తమో సత్వగుణం, ఓకే, పుణ్యం వల్ల మనం సత్వగుణంలో బంధించబడతాం. అప్పుడు బంగారు సంఖ్యలో నాకు సంఖ్యలు ఉన్న చాలా బాగుంది, మరి అయినా బద్ధ స్థితి, మళ్ళీ చావు, పుట్టుక, ముసలితనం, రోగం. సో ఈ దివ్య జ్ఞానాన్ని ఎవరైతే పొందుతారో అన్ని పాపకర్మలు పుణ్యకర్మలు అన్ని కూడా నశించిపోతాయి. ఇక్కడ పుణ్యం అంటే భక్తి పుణ్యం కూడా ఉంటుంది. భక్తోన్ముఖ సుకృతి అంటారు దాన్ని, భక్తి పుణ్యం. ఉదాహరణకు ఒక భక్తునికి మనం సేవ చేయడం, భక్తునికి వాళ్ళకు వాళ్ళ ఉచ్ఛిష్ట తినడం, వాళ్ళ పాద పద్మాలను వాళ్ళ పాద పద్మాల యొక్క ధూళిని తీసుకోవడం. ఉదాహరణకు ఇక్కడ ఇవ్వబడింది 9వ అధ్యాయంలో ఆ శ్లోకంలో Prabhupada భాష్యంలో ఇస్తారు. రాజవిద్య రాజగుహ్యం పవిత్రమిదముత్తం ప్రత్యక్షావగం ధర్మం సుశుకం కర్తుమవ్యయం. ఈ యొక్క దివ్య జ్ఞానము ఇది రాజవిద్య, రాజగుహ్యం, పవిత్రం, ఉత్తమమైనటువంటిది. సో అందులో భాష్యంలో Prabhupada చెప్తారు, నారదముని ఆయన భక్తి వేదాంతులు, అంటే వాళ్ళు మహాత్ములు, సాధువులు, వాళ్ళు పర్యటిస్తూ ఉంటారు. సో కానీ చాతుర్మాసంలో ప్రయాణం చేయరు. సో అక్కడ నారదుని యొక్క తల్లి దాసి ఆమె, సో వాళ్ళ ఇంట్లో ఉంటారు. సో అక్కడ 4 నెలల పాటు ఉంటారు. అక్కడ నారదుడు ఆ తల్లితో పాటు వాళ్ళకు సేవ చేస్తారు, తల్లికి అసిస్ట్ చేస్తాడు. సో ఆ విధంగా సేవ చేయడం ద్వారా వాళ్ళ యొక్క ఉచ్చిష్టం తీసుకోవడం ద్వారా, వాళ్ళ యొక్క కాళ్ళు ఒత్తడం, సో ఇలాంటి ఎన్నో సేవలు ఉన్నాయి. ఆ సేవల ద్వారా ఆయన పవిత్రం అవుతాడు. ప్రత్యక్షంగా ఆ ఫలితాన్ని నారదుడు పొందుతాడని మనం చూడొచ్చు. ఆ భాష్యంలో Srila Prabhupada వారు వివరిస్తున్నారు. సో అదేవిధంగా ఈ యొక్క భక్తి పుణ్యం, అది భక్తోన్ముఖ సుకృతి, భక్తోన్ముఖ ఉన్ముఖం, అది ఈ యొక్క సుకృతి పైకి తీసుకొని వెళ్తుంది. భౌతికమైన సుకృతి మనకు మళ్ళీ భౌతిక ప్రపంచంలో బంధించి వేస్తుంది. సో అందువల్ల సంకీర్తన ఉద్యమానికి ఎవరైనా దానం ఇవ్వచ్చు, లేదంటే భక్తులకు ఏదైనా ప్రసాదాన్ని పెట్టడం, భక్తులకు సేవ చేయడం, వాళ్ళ బట్టలు ఉతకడం, అంటే భౌతికమైన వ్యక్తులు కూడా ఇక్కడ వస్తూ ఉంటారు. చాలా ఏదో విధంగా పరోక్షంగానైనా భక్తులకు సహాయం చేస్తూ ఉంటారు. Srila Prabhupada వారు అమెరికా వెళ్ళినప్పుడు ఎంతో మంది పరోక్షంగా సహాయం చేశారు ఆయనకు, వాళ్ళందరికీ సుకృతి కలిగింది. సో ఆ విధంగా భక్తులకు సేవ చేయడం ద్వారా ఆ సుకృతి వల్ల మళ్ళీ వాళ్ళ భక్తి లభిస్తుంది. భక్త్యా సంజాయతే భక్తి, ఈ భక్తి ద్వారా భక్తి లభిస్తుంది భక్తులకు సేవ చేయడం ద్వారా. సో ఆ విధంగా అట్లాంటి పుణ్యం పర్వాలేదు, అలాంటి పుణ్యం పర్వాలేదు, భక్తులకు సేవ చేయడం భక్తి పుణ్యం అది. భగవంతుని ఆరతిని సందర్శించడం, భగవంతుని మందిరాన్ని ప్రదక్షిణ చేయడం, భగవంతునికి ఆరతి ఇవ్వడం, దీపాన్ని ఇవ్వడం, ఆయన మందిరాన్ని శుభ్రం చేయడం, ఇది భక్తోన్ముఖ సుకృతి, ఇది భక్తి పుణ్యం. కానీ ఈ యొక్క మానవతా సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి, కానీ అది భౌతికమైనటువంటి పుణ్యాన్ని ఇస్తాయి. మళ్ళీ ఆ పుణ్యం ఈ భౌతిక ప్రపంచంలోనే బంధించి వేస్తుంది. ఎవరైతే ఈ యొక్క దివ్య జ్ఞానాన్ని పొందుతారో అవన్నీ కూడా దగ్ధం చేస్తుంది. జ్ఞానాగ్ని అని ఇక్కడ వివరించబడింది. అన్ని భౌతిక కర్మ ఫలాలన్నింటినీ కూడా, అన్ని ఫలితాలను పూర్తిగా నాశనం చేస్తుంది. తర్వాత 38వ శ్లోకం. నహి జ్ఞానేన సదృశం పవిత్ర మిహ విద్యతే తత్స్వయం యోగ సంసిద్ధి కాలేనాత్మని విందతి. ఈ ప్రపంచంలో దివ్య జ్ఞానవంతంగా ఉదాత్తమైనది, విశుద్ధమైనది వేరొక్కటి లేదు. అట్టి జ్ఞానము సకల యోగములకు పక్వ ఫలం. భక్తి యోగ సాధనలో సిద్ధిని పొందినవాడు ఈ జ్ఞానమును కాలక్రమంలో తనలో అనుభవిస్తాడు. భాష్యము. దివ్య జ్ఞానం గురించి మాట్లాడినప్పుడు ఆధ్యాత్మిక అవగాహన దృష్టిని మనం అది చూస్తాం. నిజానికి దివ్య జ్ఞానవంతంగా ఉదాత్తమైనది, విశుద్ధమైనది లేనే లేదు. ఆ జ్ఞానమే మన బంధానికి కారణం, ఈ జ్ఞానమే మన ముక్తికి కారణం. ఈ జ్ఞానము భక్తి యొక్క పక్వ ఫలం. మనిషి దివ్య జ్ఞానంలో నెలకొన్నప్పుడు శాంతిని ఎక్కడో వెతకవలసిన అవసరం ఉండదు, ఎందుకంటే అతడు తనలోనే శాంతిని అనుభవిస్తాడు. ఇంకొక రకంగా చెప్పాలంటే ఈ జ్ఞానము శాంతి Krishna భక్తి భావంలో మహోన్నత స్థితికి చేరుతాయి. ఇదే Bhagavad-Gita లో తుది మాట. సో Bhagavad-Gita యొక్క తుది వాక్యం ఏం చెప్తున్నారు? Krishna భక్తి భావంలో మహోన్నత స్థాయికి చేరుతాము. అంటే ఈ యొక్క దివ్య జ్ఞానాన్ని ఎవరైతే అభ్యసిస్తారో, 9వ అధ్యాయంలో కూడా కృష్ణుడు చెప్తున్నాడు రాజవిద్య రాజకీయ యోగం. ఆ 2వ శ్లోకంలో రాజవిద్య, ఇది రాజులన్నిటికో విద్య, ఎన్నో విద్యలు ఉన్నాయి భౌతిక విద్యలు, రాజకీయ శాస్త్రం, సాంఘిక శాస్త్రం, సామాన్య శాస్త్రం, ఖగోళ శాస్త్రం, ఎన్నో శాస్త్రాలు ఉన్నాయి. కానీ అన్నిటికంటే రాజు, king of the knowledge ఈ యొక్క దివ్య జ్ఞానం, రాజవిద్య, గుయ్యం. ఇది చాలా సీక్రెట్ ఆఫ్ the secret, అన్నిటికంటే రహస్యమైన, ఎన్నో రహస్యమైన మంత్రాలు ఉన్నాయి, ఎన్నో రహస్యమైన విషయాలు ఉన్నాయి. కానీ అత్యున్నతమైనటువంటి రహస్యం ఈ యొక్క దివ్య జ్ఞానం, ఈ Bhagavad-Gita జ్ఞానం. పవిత్రం, ఇది చాలా పవిత్రమైనటువంటిది, పవిత్రమైనటువంటిది, అందరినీ పవిత్రం చేస్తుంది. కోట్ల జన్మల పాపకర్మలను కూడా పవిత్రం చేస్తుంది, మన హృదయాన్ని పవిత్రం చేస్తుంది, మన సమాజాన్ని పవిత్రం చేస్తుంది, పవిత్రం చేస్తుంది. దీనికంటే పవిత్రమైనది ఈ సృష్టిలో ఇంకా లేదనమాట, ఈ జగత్తులో లేదు. అంత పవిత్రమైనది యొక్క ఈ దివ్య జ్ఞానం. రాజవిద్య, రాజగుహ్యం పవిత్రం, ఇది ఉత్తమమైనటువంటి అంతా కూడా ఉత్తమం కానిదటువంటిది. ఇక దివ్య జ్ఞానం ఒకటే ఉత్తమమైనటువంటిది. ప్రత్యక్షావగమం, ప్రత్యక్షంగా చూడొచ్చు. ఇది ఓన్లీ కేవలం మాటలు కాదు, మనం ఏదో ఉపన్యాసం ఇస్తున్నాం, వింటాం, వదిలేస్తాం, అది కాదు. ఈ ప్రత్యక్షంగా దీన్ని అనుభవించవచ్చు. ఉదాహరణకి దివ్య జ్ఞానం చెప్తుంది, ఆ Krishna డి గురించి శ్రవణం చేయడం మనం చేసి చూడొచ్చు, ఎంత ప్రభావితంగా ఉంటుంది. Krishna డి గురించి కీర్తన చేయడం అది చేసి చూడొచ్చు, ఎంత ప్రభావితంగా ఉంటుంది. Krishna డి కోసం స్మరణ చేయడం, విష్ణు స్మరణం, అర్చనం, వందనం, సాఖ్యం, నవవిధ భక్తి, ఈ యొక్క ప్రాక్టీస్ అంటే ప్రత్యక్షంగా దీన్ని అనుభవించవచ్చు. నారదముని స్టోరీలో కూడా తీసుకోవచ్చు. ఆయన దాసీపుత్రుడుగా ఉన్నాడు, ఈ దివ్య జ్ఞానాన్ని ఆయన పొందాడు ఆ యొక్క భక్తి వేదాంతుల ద్వారా. ఆయన ప్రత్యక్షంగా చూడొచ్చు, ఎంత గొప్ప ఋషి ఆయన అయ్యాడు. సో మనం ప్రత్యక్షంగా అనుభవించవచ్చు ఈ యొక్క భక్తియుక్త సేవ ద్వారా, దివ్య జ్ఞానాన్ని ప్రాక్టీస్ చేయడం ద్వారా ఎంత మనం అనుభవిస్తాం, ప్రత్యక్షంగా చూడొచ్చు. ప్రతి అక్షరం అంటే కళ్ళ ద్వారా డైరెక్ట్ మనం చూడొచ్చు, మనంతా మనం అనుభవించవచ్చు దాన్ని. ఏదో ఊరికే థీరీ కాదు, నిరాకారవాదులు అద్వైతవాదులు ఏదో థీరీ చెప్తుంటారు, మనం ఆ థీరీ ఉపయోగం లేదు అది. సో ఇది ప్రాక్టికల్ నాలెడ్జ్ అనమాట. ఈ యొక్క జ్ఞానం డైరెక్ట్ గా ప్రిసీవ్ చేసుకొని మనం ప్రాక్టీస్ చేస్తే అది మనం అనుభవించవచ్చు. ఆ సుసుఖం, ఇదంతా సుఖమైనటువంటిది, ఇదేదో కష్టమైనటువంటిది లేదు, చాలా సులభం. భగవంతుని యొక్క నామ రూప గుణాలు శ్రవణం చేయడం, కీర్తన చేయడం, స్మరణం చేయడం, అది భక్తియుక్త సేవ. ప్రతి భక్తి కూడా చాలా సుఖమైనటువంటిది. సుఖమే కాదు, సుసుఖం. ఈ యొక్క తాత్కాలిక సుఖం కాదు, సుసుఖం, నిజమైనటువంటి సుఖాన్ని ఇస్తుంది. ఇది మన కర్తవ్యం కూడా, ధర్మం కూడా. ఇది ప్రతి జీవికి ఒక ధర్మం ఉంది. ఇది మన యొక్క ధర్మం. ఈ యొక్క దివ్య జ్ఞానాన్ని మనం ఆచరించడం అదే మన యొక్క ధర్మం, మన యొక్క కర్తవ్యం కూడా. ప్రతి ఒక్కరికి కర్తవ్యం ఉంటుంది. ఓకే, భార్యకు కర్తవ్యం భర్త సేవ చేయడం, భర్త యొక్క కర్తవ్యం భార్యకు మంచిగా చూసుకోవడం, తల్లిదండ్రుల యొక్క కర్తవ్యం పిల్లలను చూసుకోవడం, పిల్లల యొక్క కర్తవ్యం తల్లిదండ్రుల యొక్క సేవ చేయడం, రాజు యొక్క కర్తవ్యం ప్రజలను చూసుకోవడం, గురువు యొక్క కర్తవ్యం శిష్యుని శిక్ష, ప్రతి ఒక్కరికి కర్తవ్యం ఉంటుంది. కానీ ఈ యొక్క జీవుని యొక్క కర్తవ్యం Krishna యొక్క సేవ చేయడం, ఈ దివ్య జ్ఞానాన్ని ఆచరించడం, దివ్య జ్ఞానాన్ని పొందడం. సో అందువల్ల ఈ Bhagavad-Gita యొక్క ఎసెన్స్, సారం, తుది వాక్యం ఏంటంటే, ఎవరైతే ఈ యొక్క దివ్య జ్ఞానాన్ని పొందుతారో, ఈ దివ్య జ్ఞానాన్ని ఆచరిస్తారో, ఈ దివ్య జ్ఞానాన్ని అనుభూతిని పొందుతారో వాళ్ళు భగవంతుని యొక్క ధామానికి వెళ్తారు. మనం ఈ యొక్క చావు పుట్టుక ముసలితనం నుంచి బయటపడతారు. సో అందువల్ల ఈ జ్ఞానము అంటే ఏదైతే ఇక్కడ Bhagavad-Gita లో ఇవ్వబడిందో అది పవిత్రమైనటువంటిది, దివ్యమైనటువంటిది, ప్రత్యక్షమైనటువంటిది. దాన్ని మనం ఆచరించాలి. అంటే వేరే వేరే రకాల జ్ఞానం అనుకుంటారు ప్రజలు. ఏంటంటే చాలా మంది జ్ఞానం అంటే ఈ యొక్క college లో స్కూల్లో ఇచ్చే జ్ఞానం అనుకో, అది అజ్ఞానం. అది అజ్ఞానం అని. అలా జ్ఞాన సాయి college, జ్ఞాన ప్రకాష్, జ్ఞానం అనే పదానికి అర్థం లేదన్న. జ్ఞానం అంటే ధనాన్ని సంపాదించేది కాదు, ఉద్యోగాన్ని ఇచ్చేది కాదు, ఏదో కూటి కోసం, గూడు కోసం, గుడ్డ కోసం చేసేది కాదు ఈ జ్ఞానం. ఈ జ్ఞానాన్ని ఈ యొక్క ముక్తిని పొందడం కోసం, మోక్ష మార్గం కోసం, ఈ యొక్క జన్మ మృత్యు జరా వ్యాధి వల నుంచి తప్పించుకోవడం కోసం ఈ యొక్క జ్ఞానం. కానీ ఈ యొక్క జ్ఞానం ఏదో సామాన్యమైన వ్యక్తి ఇచ్చేటువంటిది కాదు. ఎంతో మంది పొందాలని చూస్తారు జ్ఞానాన్ని, ఈ జ్ఞానాన్ని, కానీ వాళ్ళకు ప్రామాణికమైనటువంటి ఆధ్యాత్మిక గురువు ఉండరు. సో Srila Prabhupada లు ఆయన పుస్తకాల్లో దివ్యమైనటువంటి జ్ఞానాన్ని అద్భుతంగా ఇచ్చారు. చాలా మంది చెప్తూ ఉంటారు, పాశ్చాత్య దేశాల్లో వాళ్ళు బైబిల్ చదివారు, ఖురాన్ చదివారు, ఎన్నో రకాల పుస్తకాలు చదివారు, ఎన్నో రకాల ఆధ్యాత్మిక వాళ్ళ పుస్తకాలు చదివారు. Srila Prabhupada వారి పుస్తకాల నుంచి ఈ జ్ఞానాన్ని ఎవరైతే పొందారో వారు ఈ రోజు మనం చూడొచ్చు ఎంతో ఆనందాన్ని అనుభవిస్తూ ఈ జ్ఞానాన్ని అందరికీ ప్రసారం చేస్తున్నారు. ఈ పుస్తకాల్లో ఉన్నటువంటి నాలెడ్జ్ ఏదైతే ఉందో ఏ కళాశాలలో, ఏ స్కూళ్ళల్లో, ఎక్కడ కూడా బోధించట్లేదు. ఇది అందరూ బోధించాలి అసలు. ప్రతి స్కూల్లో, ప్రతి college లో Srila Prabhupada వారి బుక్సే కరికులంగా ఉండాలి. మిగతా అన్ని తీసివేయాలి. అన్ని తీసివేసి అన్ని Bhagavad-Gita 72 వాల్యూల పుస్తకాలు ఉన్నాయి, వీటినే కరికులంగా పెట్టాలా, వీటినే ఎడ్యుకేషన్ గా పెట్టాలా. ఇక్కడ kurmagram లో గురుకుల విద్యార్థులకు దీనిలోంచి శిక్షణ జరుగుతుంది. అన్ని రకాల శిక్షణ ఈ Prabhupada వారి పుస్తకాల నుంచి జరుగుతుంది. సో కాబట్టి భౌతికమైనటువంటి జ్ఞానం అవసరం లేదు. భౌతిక జ్ఞానం చాలా మంది అడుగుతున్నారు, మీరేం చెప్తారు గురుకులంలో ప్రజలు అడుగుతుంటారు kurmagram లో, ఏం చెప్తాం వాళ్ళకి ఏం అవసరం లేదు. 25 ఏళ్ళు చదువుకోవాల్సిన అవసరం లేదు. ఏముంటుంది అందులో? చెత్త చెత్త నేర్పిస్తారు. ఓకే, వాళ్ళు ఇచ్చేటువంటి థీరీలు ఎలా ఉన్నాయి? ప్రత్యక్షంగా లేవు అవి. Big bang theory, black hole theory, life comes from chemicals, కొన్ని వేల థీరీలు. వాళ్ళ థీరీలు ప్రతి సంవత్సరం మారిపోతుంటాయి, ప్రతిరోజు మారిపోతుంటాయి, ప్రతి నెల మారిపోతుంటాయి. 100 మంది 100 రకాలు మాట్లాడుతూ ఉంటారు. 25 సంవత్సరాలు చదువుకున్న తర్వాత ఎందుకు పనిచేస్తారు వాళ్ళు? ధనాన్ని సంపాదించడానికి. అది కూడా వాళ్ళకు గ్యారంటీ లేదు. కానీ కేవలం ఇక విద్య అంటే అది కాదండి, జ్ఞానం అంటే అది కాదు. జ్ఞానం అంటే ఇది రాజవిద్య, రాజగుహ్యం, పవిత్రం, ఇదముత్తమం, ప్రత్యక్షావగం ధర్మం, సుశుకం కర్తుం అవ్యయం. ఇది దివ్యమైనటువంటి జ్ఞానం. దయచేసి ఈ యొక్క దివ్య జ్ఞానాన్ని పొందడానికి ఈ యొక్క Bhagavad-Gita ను మీరు పొందండి. యథాతథం Bhagavad-Gita ను మీరు పొందండి. ఎన్నో రకాల Bhagavad-Gita లు మీకు లభిస్తాయి, కానీ ఇది యథాతథం. ఇంకా Srimad Bhagavatam 18 పుస్తకాలు ఉంటాయి, 18 వాల్యూమ్స్ లో. సో ఆ యొక్క Srimad తీసుకోండి. ఇంకా చాలా పుస్తకాలు ఉన్నాయి Srila Prabhupada. చైతన్య చరితామృతం ఉంది. దయచేసి ఫుల్ సెట్ Prabhupada బుక్స్ మీరు తీసుకొని ప్రతిరోజు కనీసం ఒక 30 నిమిషాలు కానీ, ఒక గంట సేపు కానీ, కనీసం ఒక 15 నిమిషాలు మీరు చదవండి. మీ జన్మ ధన్యం అవుతుంది. మీరు జీవితంలో ఆనందం ఉండొచ్చు. అన్ని విషయాలు తెలుస్తాయి. మీకు తెలియని విషయం అంటూ మనకు కావాల్సినటువంటి విషయాలు అన్ని కూడా తెలుస్తాయి. మనం ఎవరం, మనం ఎక్కడి నుంచి వచ్చాం, ఎందుకు చావు పుట్టుక ముసలితనంలో మనం బాధపడుతున్నాం, ఎందుకు మనం సఫర్ అవుతున్నాం, ఈ సఫరింగ్ నుంచి ఎలా మనం బయటికి రావాలా, అన్ని విషయాలు ఈ యొక్క పుస్తకాల్లో ఇవ్వబడుతుంది. ఇదే నిజమైనటువంటి జ్ఞానం, ఇదే వాస్తవమైనటువంటి జ్ఞానం, ఇదే దివ్యమైనటువంటి జ్ఞానం అందరికీ ఆశ్రయాన్ని ఇస్తుంది, అందరికీ శాంతి సౌఖ్యాలను ఇస్తుంది, ప్రపంచానికంతా కూడా శాంతిని చేకూరుస్తుంది ఈ యొక్క దివ్య జ్ఞానం. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. ఎవరైతే Hare Krishna మంత్రం చేస్తారో వాళ్ళకి ఈ యొక్క దివ్య జ్ఞానం అలవడుతుంది. దయచేసి ఈ యొక్క మంత్రాన్ని కూడా జపించండి. Srila Prabhupada కీ జై. మీరు ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగవచ్చు, ప్రశ్నలు కానీ సందేహాలు కానీ మీరు అన్మ్యూట్ చేసుకోండి, చేసుకొని మాట్లాడండి. ఈరోజు ఇంటర్నెట్ వల్ల అంతరాయం కలిగింది, క్షమించండి. ఇలానే జరుగుతుంది ఇక్కడ, ఏ సమయంలో ఉందో ఏ సమయంలో ఇంటర్నెట్ ఉండదో ఇలా జరుగుతుంది. సాధ్యమైనంత ప్రయత్నిస్తాం సమయానికి అయ్యేటట్టు. Hare Krishna.